భారత్ పాకిస్తాన్ సరిహద్దుల ప్రగతి భవన్ చుట్టూ పోలీస్ పహార ముల్లకంచెలు వేశారు డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు మధ్యాహ్నం ఒంటి గంటలకు ముల్లకంచెలను కంచెలను భద్రకొట్టి ప్రగతి భవన్ ను ప్రజాభవన్గా మార్చామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు గత ప్రభుత్వం పది సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగాలలో ఉన్న ఖాళీలను భర్తీ చేయకపోవడం వల్ల ఉమ్మడి రాష్ట్రానికంటే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో మాకు ఎక్కువగా అన్యాయం జరిగిందని ఆలోచన చేసే పరిస్థితులు ఉత్పన్నమైనవి అలాంటి పరిస్థితుల సందర్భంలో తెలంగాణ యువత సహకారంతో ప్రజాప్రభుత్వం ప్రజా ఏర్పడ్డది అప్పటి వరకు ప్రగతి భవన్గా పిలువబడే ఈ ప్రాంగణం భారత పాకిస్తాన్ సరిహద్దుల మధ్య ఏ విధంగా ముళ్ళ కంచెలేసి ఎప్పుడు పహారాలు కాస్తూ సైన్యం మోహరించి ఉంటుండేనో ఈ భవంతుల చుట్టూతో కూడా ముళ్ళ కంచెలతోటి అదే విధమైన పోలీసుల పహారాల చుట్టూతో ఎప్పుడూ నిరంతరం కాపలా ఉంటుండే అలాంటిది డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు మధ్యాహ్నం వంటి గంట ఈ భవంతుల చుట్టూతో ఉన్న ముల్ల కంచెల్ని పటాపంచలు చేస్తూ బద్దలు కొట్టి తెలంగాణ ప్రజలకు ఇందులో ప్రవేశం కల్పించడం జరిగింది ఈరోజు ప్రగతి భవన్ నుంచి ప్రజాభవన్గా మారడం జ్యోతిరావు పూలే గారి పేరు పెట్టుకొని ఒక సామాజిక న్యాయాన్ని అందించాలి తెలంగాణ యువతకు సమానమైన అవకాశాలు కల్పించాలన్న ఆలోచనతోటి ప్రతి కార్యక్రమాన్ని ప్రభుత్వం బాధ్యతాయుతంగా నిర్వహించడం మొదలుపెట్టింది